ముఖ్యమైన సమాచారము అందరికీ, ఎవరికి ఏ సమాచారం కావాలనుకున్నా మీరు లైవ్లోకి వచ్చి జాయిన్ అయ్యి మీరు అడగవచ్చునండి. ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చును. లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చి మీకు ఏదన్నా వివరణ కావాలనుకుంటే మీరు పాల్గొనండి లైవ్లో. ముఖ్యంగానైతే ప్రస్తుతము ఒక రెండిటి మీదనే నడుస్తున్నది. ఒకటి ఏంటంటే రైతు కూలీల గురించి ఒకటి నడుస్తుంది, రెండోది ఇందిరమ్మ ఇండ్ల గురించి. రెండు మాత్రమే ఇప్పుడు ప్రస్తుతము. సర్వేలో పాల్గొనండి. ఖచ్చితంగా లబ్ధిదారులై ఉన్నవారు మాత్రమే పాల్గొనండి. ఎవరైతే దిగువ మధ్యతరగతి వాళ్ళు మాత్రమే, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారు మాత్రమే పాల్గొనండి. ఎందుకంటే వాళ్ళకే రాకుంటే మీకు రాదండి. వాస్తవంగా చెప్తుంటే ప్రతి ఒక్క లెక్క అనేది గవర్నమెంట్ దగ్గర ఉన్నది. ఎవరికి ఏమున్నది, ఎవరికి ఏమి లేదు, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏమి ఇవ్వకూడదు. అలాగే నేను చెప్తాను, లాస్ట్ దాకా చూడండి. పెన్షన్లపై కూడా చాలా నడుస్తున్నది లోపట వారం, నేను లాస్ట్ దాకా చెప్తాను నేను. అయితే ఈ ఇందిరమ్మ ఇంటి విషయంలో జరుగుతుంది. ఈ ఇందిరమ్మ సర్వే అనేది జరుగుతుంది. అందరూ పాల్గొని ఎవరికి అయితే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇవ్వాలనో వాళ్ళకు మాత్రమే ఇస్తుందండి. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి ఏం లేదు. ఆల్రెడీ సర్కారు నిజ రూపకం అనేది మొత్తం బయటపడ్డది. ఎవరు అయితే దారిద్ర రేఖకు దిగువగా ఉన్నారో, అత్యంత నిరుపేదలో వాళ్లకు మాత్రమే ఈ పథకాలు అమలు చేయడానికి సిద్ధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. మిగతా వారికి ఏది అందకపోవచ్చు, ఇప్పుడు అందుతున్న భవిష్యత్తులో అందకపోవచ్చు అనేది వాస్తవం అండి. మనకు ఆల్రెడీ తెలుస్తున్నది. ఈ ఇందిరమ్మ ఇళ్లకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించి ఎవరైనా ఉన్నా, లేకుంటే ఒంటరి మహిళలు ఉన్నా, వితంతువులు ఉన్నా, అలాగే అనాథలు ఉన్నా, అంటే ఏ పూటకు లేకుండా మామూలుగా ఒకరి సంరక్షణలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి ఫస్ట్ దఫా కిందనే ఇండ్లు వచ్చే ఛాన్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళు భూమి కలిగి ఉండాలి. భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ అవకాశం అండి. అది నెక్స్ట్ స్టెప్లో ఒకవేళ భూమి లేకుంటే నెక్స్ట్ స్టెప్లో వీళ్ళందరికీ ఇండ్లు ఇచ్చే అవకాశం ఉన్నదండి, గవర్నమెంట్ ఇచ్చిన వచ్చే ఇండ్లు. అయితే ఫస్ట్ సమగ్ర ఈ ఇందిరమ్మ ఇండ్ల పాలలో అందరూ ఒకటేసారి పాల్గొనాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి అనేది సర్వే అనేది ఉండదండి. ఈ సర్వే బట్టే ఇప్పుడు ప్రస్తుతము ఇచ్చేవారిని ఎంపిక చేస్తారు. తర్వాత నెక్స్ట్ లెవెల్లో మిగతా వారిని ఎంపిక చేసే అవకాశం ఉంటుందండి. సర్వే అనేది ఒకటేసారి జరుగుతుంది. ఇప్పుడు నడుస్తున్న సర్వేను పట్టుకొని అందరూ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వచ్చిన అధికారులకు ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే రైతు కూలీలు ఈ 28వ తారీఖు నాడు రైతు కూలీలకు 12,000 రూపాయలకు బదులు 2 దఫాల కింద వేస్తానన్న పైసలు ఏవైతే ఉన్నాయో 6,000 రూపాయలు ఎవరికి పడతాయి? ముఖ్యంగా పడేది ఎవరికి అంటే గ్రామాలలో భూమి లేని, కేవలం భూమి లేని వారికేనండి. గుంట 2 గుంటల భూమి, 5 గుంటల భూమి ఉన్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. కేవలం భూమి లేని నిరుపేదలకు మాత్రమే ఈ రైతు కూలీ అనేది పడుతుందండి. అయితే ఇది ఎవరికి అంటే మామూలుగా మనకు ఉపాధి హామీ కార్డు ఊరిలో ఉన్న వారికి అందరికీ దాదాపుగా చాలా మందికి ఉంటుంది. వాళ్ళు భూములు కలిగి ఉన్న, పట్టాదారు పాసు పుస్తకం కలిగి ఉన్న చాలా మందికి ఈ ఉపాధి హామీ కార్డు అనేది కలిగి ఉన్నది, కలిగి ఉంటుంది కూడా. అయితే వీళ్ళందరికీ ఉపాధి హామీ కార్డు ఉన్నంత మాత్రాన వీళ్లకు రైతు కూలీ డబ్బులు వస్తాయి అనుకోవడము జరగదండి. అది కలల్లో అనుకోవాల్సిందే. అది కేవలం దారిద్ర రేఖకు దిగువగా ఎటువంటి సెంటు భూమి లేని వారికి మాత్రమే ప్రభుత్వం ఎంపిక చేసి కసరత్తు చేసి ఈ రైతు కూలీ డబ్బులను 6,000 రూపాయల చొప్పున వెయ్యనున్నది. అయితే దాదాపు సుమారు దాదాపు 1,20,00,000 పైన రైతులు ఉంటారండి మన తెలంగాణ రాష్ట్రంలో. అందులో ఉపాధి హామీ కార్డు కలిగిన వాళ్ళు 70 లక్షల దాకా ఉన్నారనేది సమాచారం అండి. ఈ 70 లక్షల కార్డులు ఉన్నవారికి ఇందులో భూమి ఉన్నవారు చాలా మటుకు ఒక 40% మంది భూమి ఉన్నవారు, అంటే పట్టాదారు పాసు పుస్తకం కలిగి ఉపాధి కార్డు కలిగి ఉన్నవారు అన్నట్టు. అయితే వీళ్ళందరికీ ఈ రైతు కూలి డబ్బులు అనేది వేయడం లేదు. కేవలం ఉపాధి హామీ కూలీ ఈ పథకానికి సంబంధించిన కార్డు ఉండి వీళ్ళు నిరంతరం ఉపాధి హామీ పథకంలో రోజు వస్తున్న ఈ 100 రోజుల పనికి అటెండ్ అయి ఉన్న వారికి మాత్రమే, అలాగే పట్టాదారు పాసు పుస్తకం లేని వారికి మాత్రమే ఈ విధమైన డబ్బులు వేస్తామని గవర్నమెంట్ నుంచి సమాచారం అందడం జరిగిందండి. ఇది ముఖ్యమైన వార్త అండి. అలాగే మనకు సబ్సిడీ రూపంలో అందుతున్న గ్యాసు, ఈ గ్యాస్ అనేది మనకు దాదాపు 100% ఉన్న అందాల్సింది 20 నుంచి వెళ్ళి 30% వరకే ఈ సబ్సిడీ రూపంలో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారికి మాత్రమే అందడం అనేది జరుగుతుంది. మిగతా 60-70% మాత్రము అందడం లేదనేది వాస్తవం అండి. ఇంకా చాలా మటుకు చాలా మందికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఇస్తే బాగుండు సర్కారు నుంచి అనేది నా అభిప్రాయం అండి. మీరేమంటారు? చాలామందికి అప్పుడు దరఖాస్తు పెట్టుకున్నారు కానీ వాళ్ళకు సరి అయిన మరి ఇన్ఫర్మేషను ఇవ్వలేకనా, లేకుంటే అధికారులే సరిగ్గా వాళ్ళు చేసే క్రమంలో తప్పిదమా అనేది అర్థం కావట్లేదండి. గ్యాస్ మాత్రం చాలామందికి రావట్లేదు. అలాగే కరెంటు కూడా, ఈ 200 యూనిట్ల కరెంటు కూడా చాలామందికి అందడం లేదనేది వాస్తవం అండి. ఏదో ఒక చిన్న పొరపాటు కారణంగా చాలామందికి రాకుండా ఉన్నది. దీని మీద కూడా గవర్నమెంట్ సరైన విధంగా మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలనేది నా విజ్ఞప్తి. అలాగే ప్రజల నుంచి వస్తున్న కోరిక కూడా ఇదే, ప్రజల నుంచి వస్తున్న కోరికలు కూడా ఇవేనండి. గ్యాస్ సబ్సిడీ పడతలేదు, కరెంటు సరిగ్గా మాకు చాలామందికి అందడం లేదు అనేది. అలాగే ఇక మనం చూసుకుంటే ఈ పెన్షన్లు, మరి పెన్షన్ల గురించి మాట్లాడుకుంటే మన రెండు ఆంధ్ర తెలంగాణ రెండు సర్కార్లు మరి కుమ్మక్కాయి మరి చేస్తున్నారో ఏమో తెలియదు కానీ చాలా మటుకు పెన్షన్లు కొన్ని అర్ధాంతరంగా కట్ అవుతున్నట్టు మనకు వార్తలు రావడం అనేది జరుగుతుంది. పెన్షన్లు నర్మగర్భంగా చాప కింద నీరులా అక్కడొక్కలకు అక్కడొక్కలకు కరీంనగర్లా చాలా మటుకు పెన్షన్లు రావడం లేదు. ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే అధికారులు కూడా వీటి మీద మేము చర్య తీసుకొని ఏం జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగిందని మళ్ళీ మేము తెలుసుకొని మీకు పెన్షన్ పడే విధంగా పునరుద్ధరణ చేస్తామని కూడా అధికారులు తెలపడం జరిగింది. అలాగే ఆంధ్రాలో చూసుకుంటే కూడా మనకు ఆంధ్ర ముచ్చట లేకుండా ఒక ముచ్చట చెప్తున్నాను. ఆంధ్రాలో చాలామందికి వికలాంగుల సర్టిఫికెట్లు కరెక్ట్ లేని కారణంగా, దొంగ సర్టిఫికెట్ల కారణంగా చాలామందికి పెన్షన్ అనేది రావడం లేదు. తీసుకున్న వారి పెన్షన్ కూడా మళ్ళీ రికవరీ చేసే ఛాన్స్ ఉన్నది. అలాగే మన గవర్నమెంట్ కూడా ఈ విధంగానే ఆలోచించే ఉద్దేశం కలిగి ఉన్నట్టుగా కూడా వార్తలు రావడం జరుగుతుందండి. ఇక్కడ కూడా దొంగ సర్టిఫికెట్లతోటి చాలామంది పెన్షన్లు పొందుతున్నట్టుగా తెలుసు మనకి, ఎన్నటి నుంచో తెలుసా అండి, ఇప్పుడు కొత్తగా ఏం కాదు. నేను అనేది ఫేక్ సర్టిఫికెట్లు అంటే అది వికలాంగుల గురించే కాదండి, అన్ని రకాల ఆదాయం కలిగి ఆముదాను ఉండి వానికి తినవలసిన తిండి ఉండి కూడా 10 మందికి పెట్టే స్థితిలో ఉండి కూడా ఇలాంటి దొంగ నా కొడుకులకు చాలామంది పెన్షన్దారులకు పెన్షన్ అందుతున్నట్టుగా మనం ఖచ్చితంగా అనుకోవచ్చునండి. ఎందుకంటే వాడే ఇంకొక వ్యక్తికి పెట్టే స్థితిలో ఉన్నవాడికి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం గవర్నమెంట్కి ఏమున్నది అనేది కూడా గవర్నమెంట్ ప్రశ్నిస్తుంది. ఇది త్వరలోనే రాబోతుందండి, ఇది ఖచ్చితంగా వస్తుంది. చాలా మటుకు పెన్షన్లు కట్ చేసే అవకాశం ఉన్నదండి. ఎందుకంటే ఒక సరైన నిర్ణయం తీసుకోవాలంటే పెన్షన్లు ఖచ్చితంగా కట్ చేయాల్సిన అవసరం ఉన్నట్టుగా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. అక్కడ నారా చంద్రబాబు నాయుడు కూటమి సర్కారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నదండి ఈ విషయంలో. దొంగ సర్టిఫికెట్లు తీసుకొని వారు పెన్షన్ పొందుతున్నట్టుగా చాలా సర్వేల ద్వారా తెలిసింది. విచారణ చేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు కట్ చేసి వాళ్ళు తీసుకున్న పెన్షన్ కూడా రికవరీ చేయాలని ప్రభుత్వం భావిస్తుందండి. అలాంటిది కూడా మన తెలంగాణలో కూడా జరిగే అవకాశం ఉన్నది. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారండి. పెన్షన్లు అన్ని రకాల సవలతుల నుండి కూడా పెన్షన్లు తీసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ త్వరలోనే పెద్ద దెబ్బ పడవచ్చునని నేను అనుకుంటున్నాను. గవర్నమెంట్ కూడా అదే ఆలోచిస్తుంది. రహస్యం అయిన విచారణ ఇదే జరుగుతుందండి. అలాగే మనం చూసుకుంటే ఇక తులం బంగారం విషయము సాక్షాత్తు మన రేవంత్ రెడ్డి గారే అసెంబ్లీలో చెప్పారు. మాకు అప్పులే ఇచ్చిపోయిన్లు, పోయిన గత సర్కారు మాకు అప్పులే మా నెత్తి మీద పెట్టిపోయిన్లు, మేము షాదీ ముబారకే ఇయ్యలేకపోతున్నాము, మేము తులం బంగారం యాడ్ నుంచి తెచ్చిస్తామండి అని సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారే అసెంబ్లీలో చిలుక పలుకులు పలికాడండి. అది అంటే ఏముండదు, అది ఆల్రెడీ వీళ్ళు ఇచ్చి వీళ్ళు సంపాదించిపోతే ఈ గవర్నమెంటు ఖర్చు పెడుతుందట. వాళ్ళు సంపాదించి కుప్ప పెడితే ఇది ఖర్చు పెట్టడానికి గెలిపించుకున్నామట మనం. కొంచెమన్నా సోయి ఉండాలి ఈ నేతలకు అనేది ఖచ్చితంగా చెప్తున్నా. సోయి లేని సర్కార్ అండి ఇది వాస్తవంగా. ఓ గవర్నమెంట్ సంపాదిస్తే నువ్వు ఖర్చు పెట్టడానికి మొగోని పోయి వచ్చినావని నువ్వు ఖర్చు పెట్టడానికి పోయిన గవర్నమెంట్ కుప్ప చేసి పెట్టిపోతుంది అనుకుంటారా? ఇదండి మన సర్కారు నుంచి వెళ్ళి ఈ నాయకుల నుంచి వెళ్ళి వస్తున్న మాటలండి. మాటలు వాస్తవం అండి, ఇది ప్రజలు వింటున్నారు. మనమనడం కాదండి. వాళ్ళు సరిగ్గా ఉంటే ప్రజలు ఎందుకంటారండి? నాయకులు సరిగ్గా పరిపాలన వాళ్ళు ఇచ్చిన హామీల పైన కరెక్ట్ విశ్లేషణ చేసి ప్రజలకు మంచి పాలన అందిస్తే, ఆ పథకాలు ఏవో ఉంటే అవి ప్రజలకు అందేటట్టు చేస్తే నాయకులను ప్రజలు ఎందుకంటారు? దేనికోసం అంటారండి ప్రజలు?
వాళ్ళకి ఏమైనా బుద్ధి లేకనా, వాళ్ళ జ్ఞానం లేకనంటారా? సరైన పాలన అందించడానికి గవర్నమెంట్ ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి తప్పిదాలు ఉంటే కూడా ఈ పథకాల మీద వెను వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకున్న నిర్ణయాలను వాళ్ళు అమలు చేయాలి. సరైన లబ్ధిదారుడికి ఖచ్చితంగా మీరు అనుకున్న పథకాలను చేరే విధంగా కృషి చేయాలి. అప్పుడు కదా ప్రజల నుంచి వచ్చేది. ఇది అండి సమాచారము. ఇంకేదన్నా ఉంటే కూడా కింద మెసేజ్ రూపంలో ఏ వివరణ ఉన్నా మీకు కావాల్సి ఉంటే ఖచ్చితంగా మీరు తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఏ వీడియో చేసినా ఇట్లా ఇలాంటి లైవ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా అందడం అంటూ జరుగుతుందండి. ఖచ్చితంగా మెసేజ్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఓకే రైట్ అండి.